హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక వార్తనైతే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ముఖ్యమంత్రి గారు రుణమాఫీ ఎప్పుడని ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. తీవ్ర నిరాశలో రుణమాఫీ కాని రైతులు, కొందరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. షరతులు లేకుండా తక్షణమే రుణమాఫీ చేయండి, సీఎంకు రైతులు లేఖ సోషల్ మీడియాలో వైరల్. రాష్ట్రంలో రుణమాఫీ కాని రైతులంతా తీవ్ర నిరాశలో ఉన్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అర్హులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలని రుణమాఫీ కాని రైతుల సంఘం సోమవారం సీఎంకు లేఖ రాసింది. ప్రతి కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాఫీ కాకపోవడం వల్లనే తాము లేఖ రాస్తున్నట్టు రైతులు పేర్కొన్నారు. రుణమాఫీ అవుతుందో లేదోనని ఆందోళనలో రైతులైతే ఉన్నారు. కొందరు రైతులు ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు. 2 లక్షల కన్నా అధికంగా ఉన్న రుణాన్ని చెల్లిస్తేనే రుణమాఫీ అన్న నిబంధనతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, తక్షణమే ఆ నిబంధనలను ఎత్తివేయాలని కోరారు. ప్రతి కుటుంబంలో కనీసం ఒకరికైనా 2 లక్షల వరకు రుణమాఫీ షరతులు లేకుండా చేయాలని సీఎం రేవంత్ రెడ్డికి రైతులైతే విన్నవించడం జరిగింది. మేమంతా రాష్ట్రంలో రుణమాఫీ కాని రైతులము. మాకు వివిధ బ్యాంక్ ఖాతాల్లో 2 లక్షలకు పైగా వ్యవసాయ రుణాలు కలవు. ప్రభుత్వం ప్రతి కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఇప్పటివరకు 2 లక్షల లోపు రైతులకే మాఫీ చేసింది. రుణమాఫీ ఎందుకు కాలేదో తెలియక వ్యవసాయ శాఖ, బ్యాంకు అధికారుల చుట్టూ రైతులు తిరుగుతున్నారు. కొంతమంది తీవ్ర నిరాశతో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక్కొక్కరి కుటుంబంలో 4-5 లక్షలకు పైగా ఉన్నందున పైన ఉన్న డబ్బులు కడితేనే మాఫీ అవుతుందని చెప్పేసరికి దిక్కుతోచని స్థితిలో రైతులు ఉన్నారని, ప్రతి కుటుంబంలో కనీసం ఒకరికైనా 2 లక్షల వరకు రుణమాఫీ షరతులు లేకుండా చేయాలని రైతులైతే విన్నవించుకుంటున్నారు. సో ఈ విధంగా రైతులైతే ఈ రుణమాఫీ పట్ల తీవ్ర నిరాశలో ఉన్నట్లయితే చెప్పొచ్చు. ఎందుకంటే 2 లక్షల పైన ఉన్న రుణాలు ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళందరూ పైన ఉన్న అమౌంట్ పే చేస్తేనే రుణమాఫీ చేస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. కానీ అటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని రైతులు అయితే కోరుతున్నారు.